హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను దుబాయ్ ఎయిర్పోర్ట్లో జ్యువెలరీ చూపిస్తాను. గోల్డ్ షాప్ దుబాయ్ ఎయిర్పోర్ట్లో అన్ని రకాల బంగారు వస్తువులు కూడా దొరుకుతాయి. ఇక్కడ ఉంగరాల నుంచి నెక్లెస్లు అవనివ్వండి, చైన్స్ అవనివ్వండి, హారాలు అవనివ్వండి, నల్లపూసల దండలు అయినా బ్రాస్లెట్లు అయినా ఎక్కువగా సేల్స్ అయ్యేవైతే ఓన్లీ రింగ్స్ అని. ఎక్కువ ఫ్లైట్లు ల్యాండింగ్ అయిన టైంలోనే ఎక్కువ జనాలు వస్తారు, అప్పుడు ఎక్కువ క్రౌడ్ అనేది ఉంటుంది. నార్మల్ టైంలోనైతే చాలా ఖాళీగా ఉంటుంది. Twenty four carats, twenty two carats, twenty carats, eighteen carats అన్ని రకాల బంగారము ఉంటుంది. ఇక్కడ మాత్రం మేకింగ్ ఛార్జెస్ అంటూ తరుగు మజూరు అలాంటివి ఏమీ ఉండవు. దాని మీద కాస్ట్ ఉంటుంది, అదే కాస్ట్ ఫిక్స్డ్. బంగారం కూడా ఎక్కువ కాస్ట్ అయితే కాదు, నార్మల్ కాస్ట్లోనే ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, నెంబర్ వన్ క్వాలిటీ. మీరు అనుకోవచ్చు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే చాలా మెత్తగా ఉంటుంది గోల్డ్ అని చెప్పి, అలా ఏమీ కాదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అన్ని రకాల బంగారు వస్తువులు కూడా దొరుకుతాయి. నెక్లెస్లు, హారంలు, నల్లపూసల దండలు, బ్రాస్లెట్లు, రింగ్స్. ఎక్కువ సేల్స్ అయ్యేవైతే మాత్రం రింగ్లే, ఉంగరాలు ఎక్కువ సేల్స్ అవుతాయి. ఫ్లైట్లు ఎక్కువ ల్యాండింగ్ అయిన టైంలోనే ఎక్కువ సేల్స్ అనేది ఉంటుంది, అప్పుడు ఎక్కువ క్రౌడ్గా ఉంటుంది. నార్మల్ టైంలో అయితే మాత్రం చాలా ఫ్రీగానే ఉంటుంది. గోల్డ్ షాప్ అయితే చాలా పెద్దది, అన్ని ఐటమ్స్ ఉంటాయి, రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. మన చేతిలో డాలర్స్ ఉంటే డాలర్లోనైనా తీసుకోవచ్చు, మన ఇండియన్ రూపీస్ ద్వారా అయినా తీసుకోవచ్చు, ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, షైనింగ్ అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా బంగారు వస్తువులు, లేడీస్ బ్యాంగిల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి ఎయిర్పోర్ట్లో. ఇది దుబాయ్ ఎయిర్పోర్ట్లో షాప్ ఇది, చాలా మంచి క్వాలిటీ. ఒకసారి మనం అందులోకి ఎంటర్ అయ్యామంటే ఏదో ఒక వస్తువు తీసుకునేలా కన్విన్స్ అయిపోతాం మనము, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా దుబాయ్ ఎయిర్పోర్ట్ ఇదంతాను, అదంతా డిస్ప్లే దుబాయ్ ఎయిర్పోర్ట్లో చాలా పెద్ద display. Okay bye, okay friends, bye.